ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. విజయవాడ ఆరోగ్యాలయం 750 పడకలతో పెద్ద ప్రకృతి ఆశ్రమంగా 18 ఎకరాల్లో మేము తీర్చిదిద్దాం. ఈ నేచర్ క్యూర్ హాస్పిటల్తో పాటు నేచురోపతి కాలేజ్ కూడా పెట్టండి అని మమ్మల్ని ఎంతోమంది రిక్వెస్ట్ చేశారు. చివరికి గవర్నమెంట్ వారు కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కూడా, రాజుగారు మీరు కాలేజీ పెట్టండి, మేము హెల్ప్ చేస్తాం అని అడిగారు. కానీ నేను అలాంటి వాటిలో ఇన్వాల్వ్ అవ్వకూడదని ఒక నియమం పెట్టుకోవడం జరిగింది. ఇదే ఫస్ట్ ఇన్స్టిట్యూషన్, ఇదే లాస్ట్ ఇన్స్టిట్యూషన్, కాలేజీ వైపు కూడా నేను వెళ్ళకూడదు అనేది అనుకున్నాం. చాలామంది పేరెంట్స్ కూడా మరి మీరు న్యాచురోపతి డాక్టర్స్ని తయారు చేస్తే మీరే కాలేజీ పెట్టి బాగుంటుందని అడిగినప్పటికి కూడా నాకున్న కొన్ని నియమాల వల్ల, ప్రిన్సిపల్స్ వల్ల నేను వేటిలోనూ ఇన్వాల్వ్ కాకూడదని ఒక కండిషన్తో 2010లో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మంచి హాస్పిటల్ ఉంది, మంచి కాలేజీ మేం పెట్టకూడదు, పెట్టలేము. మరి న్యాచురోపతి డాక్టర్స్ని మంచిగా తయారు చేసే కాలేజీ కూడా ఉంటే తెలుగు వారికి మంచి న్యాచురోపతి డాక్టర్స్ అందుబాటులోకి వస్తారని నాకు అనిపించినా నేను చేయలేకపోయాను. ఆ లోటుని భర్తీ చేయటం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి సలహా మేరకు మా కజిన్ శ్రీ రాధాకృష్ణరాజు గారు, పిట్లవానిపాలెం మండలం, పిట్లవానిపాలెం అనే గ్రామం. నేను చదువుకుంది ఆ పిట్లవానిపాలెం కాలేజీలోనే, మా మండలమే అది. నాది 3 కిలోమీటర్ల పిట్లవానిపాలెం అలకాపురం అనే గ్రామం. మరి నేను 30 సంవత్సరాల నుంచి అక్కడి నుంచి రాష్ట్రమంతా తిరుగుతూ ప్రచారం చేశాను కదా. మరి వీళ్ళందరికీ తెలుసు ఈ న్యాచురోపతి విధానం ఎంత బాగుందో, జనాలకు భవిష్యత్తు ఎంత ఉపయోగపడుతుందని తెలుసు. శ్రీ రాధాకృష్ణరాజు గారు నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీలో డైరెక్టర్గా ఉంటూ అనేక సేవా కార్యక్రమాలు లాంటివి చేసుకుంటూ మా పిట్లవానిపాలెంలోనే స్కూల్ కమ్ కాలేజ్ కూడా పెట్టారు. ఇప్పుడు 1000 మంది పైన పిల్లలు మంచిగా తయారు చేస్తున్నారు. పెద్ద క్యాంపస్ పెట్టి మంచి క్వాలిటీ విద్యను ఆ ప్రాంతంలో అందిస్తున్నారు. వారికి న్యాచురోపతి ఫ్యూచర్ ఉంటుందని భావించి న్యాచురోపతి కాలేజ్ కూడా పెడితే బాగుండని ఆర్థిక స్తోమత ఉండటం వల్ల ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ వారి సలహా మేరకు న్యాచురోపతి కాలేజీ మరి తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత ఆంధ్రాలో లేదు అని అనిపించి వీరి ద్వారా మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు అట్లా కాలేజీ అక్కడ పెట్టించడం జరిగింది. ఆ పిట్లవానిపాలెంలో care yoga naturopathy medical college స్థాపించి 8 సంవత్సరాలు అవుతుంది. ఆ ప్రాంగణం ఇప్పుడు 15 ఎకరాల్లో ఉంది. చుట్టూరు పొలాలు, ఈ క్యాంపస్ అంత పెద్ద పెద్ద వృక్షాలు. సుమారుగా 20 సంవత్సరాల నుంచి అక్కడ ఆ పొలాల్ని పూడ్చి చక్కగా మంచి ఎడ్యుకేషన్ క్యాంపస్ లాగా వారు చేయాలని school, degree college, intermediate college కూడా అట్లా పెట్టడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం న్యాచురోపతి కాలేజ్ కూడా అందులోనే పెడితే బాగుండని మరి స్కూల్ క్యాంపస్ ఉంచేసి డిగ్రీ క్యాంపస్ తొలగించి న్యాచురోపతిని ఆ క్యాంపస్గా మార్చారనమాట. అందుకని పిల్లలకి ఇక్కడ nature cure college cum hospital లాగా న్యాచురోపతి డాక్టర్ అవ్వాల్సిన వారికి మరి 4.5 సంవత్సరాల కోర్స్ అక్కడ ఉండి చదవాల్సి వస్తుంది, సిలబస్ అంతా కూడా. ఆ తర్వాత 1 year internship ఉంటుంది, ట్రైనింగ్. అప్పుడు డాక్టర్ డిగ్రీ చేతికొస్తుంది. మరి మీ పిల్లల్ని న్యాచురోపతి కోర్సులో 5.5 సంవత్సరాల మెడికల్ కోర్సులో చేర్చాలి అంటే మరి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో బెస్ట్ ప్రైవేట్ కాలేజీకి ఇది ఒక్కటే ఉంది. తెలంగాణలో గవర్నమెంట్ కాలేజ్ ఒకటి ఉంది, ఇంకెక్కడా లేవు. ఆంధ్రప్రదేశ్లో best naturopathy college cum hospital ఇది. మరి ఇందులో అడ్మిషన్ కావాలి అనుకుంటే ఇంటర్మీడియట్ బైపీసీ చదివి ఉండాలి. బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ మూడుటిని 50% మార్కుల పైన సాధించి ఉంటే ఎలిజిబిలిటీ అదే. మీ పిల్లలకి ఇందులో గనక ఈ మూడిట్లో కనుక మార్కులు గనక బాగా ఎక్కువ మొత్తంలో వచ్చి ఉంటే, అలాంటి ఎక్కువ మార్కులు వచ్చిన పిల్లలకి కౌన్సిలింగ్లో, అంటే నీట్ అక్కర్లేదు, ఎంసెట్ అక్కర్లేదు, కౌన్సిలింగ్లో ఎక్కువ మార్కులు వచ్చిన పిల్లలకి కౌన్సిలింగ్ ద్వారా నామినల్ ఫీజుల మీద సీట్ వచ్చేటట్టు కొన్ని సీట్స్ ఉంటాయి. అలాంటి వాటిలో ఎలిజిబిలిటీ వచ్చిన వారికి అలా అడ్మిషన్ కూడా కౌన్సిలింగ్లో పొందవచ్చు. ఇక కౌన్సిలింగ్లో రాకుండా ఉండే వారికి న్యాచురోపతి కాలేజీలో 5.5 సంవత్సరాల మెడికల్ కోర్సులో మీ పిల్లలు చేర్చదలుచుకుంటే మేనేజ్మెంట్ కోటాలో మీ పిల్లల్ని చేర్పించవచ్చు. మేనేజ్మెంట్ కోటాలో ఫీజులు ఎంత అవుతాయి? ఇతర డాక్టర్ల కోర్సులకు చేరినట్టు అవ్వవు న్యాచురోపతిలో. వాటితో పోలిస్తే కంపారిటివ్గా చాలా తక్కువే ఉంటాయి. కౌన్సిలింగ్లో వచ్చిన వారికైతే 1.5 లక్షల రూపాయలు సంవత్సరానికి చొప్పున తీసుకుంటారు. 4.5 సంవత్సరాలు అయిపోతుంది. ఇక అట్లాగే మేనేజ్మెంట్ కోటాలు అయితే మీరు సంప్రదించి వివరాలు అవి కిందిచ్చిన నెంబర్ ద్వారా పొందితే బాగుంటుంది. అన్ని విషయాలు డీటెయిల్డ్గా వాళ్ళు మాట్లాడతారనమాట. మరి పిల్లలకి 4.5 సంవత్సరాలు హాస్టల్లోనే ఉండే చదువుకునే చక్కటి ఫెసిలిటీ ఉంటుంది. లేడీస్ హాస్టల్, జెంట్స్ హాస్టల్ కూడా మంచి క్యాంపస్లో సెపరేట్గా పెట్టి మంచి ఫెసిలిటీస్తో హాస్టల్ నిర్వహిస్తున్నారు. పిల్లలకి అక్కడ ఉన్నప్పుడు భద్రత కూడా సిటీస్లో వల్లే కాకుండా చాలా స్ట్రిక్ట్గా పిల్లల్ని కంట్రోల్ చేస్తూ నియమ నిబంధనలు తప్పకుండా అతిక్రమించకుండా యూత్కి చెడ్డ పేరు మరి పేరెంట్స్కి రాకుండా అలాంటి వాతావరణం అక్కడ ఉంది. నేను కళ్ళారా చూస్తున్నాను. సంవత్సరానికి 2-3 సార్లు కూడా నేను ఆ కాలేజీకి, హాస్పిటల్కి వెళుతుంటా కాబట్టి గమనిస్తున్నాను కాబట్టి నేను చెప్పగలను. అక్కడ హాస్టల్లో ఉన్నప్పుడు 4.5 సంవత్సరాల పిల్లలకి మంచి ఫుడ్ ఫెసిలిటీస్ ఉంటాయి. మరి అక్కడ ఇచ్చే హై క్వాలిటీ ఫుడ్ 3 పూట్ల చాలా బాగుంటుంది. అలాంటి మంచి ఫుడ్ ఫెసిలిటీ ఉంటుంది. అట్లాగే పిల్లలకు కూడా 24 అవర్స్ అక్కడ హాట్ వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, జనరేటర్ ఫెసిలిటీ ఉంది, క్యాంపస్ పెద్దగా ఉంటుంది, ఎక్కడ పొల్యూషన్ లేని వాతావరణం కూడా, మంచి గార్డెన్స్ కానీ పెద్ద పెద్ద వృక్షాల క్యాంపస్ అట్లా ఉంది, ఆట స్థలాలు ఉన్నాయి, యోగా గ్రౌండ్స్ ఉన్నాయి.
పిల్లలకి దీంతోపాటు న్యాచురోపతి సిలబస్ను అందించడానికి బాగా ఎండీలు చేసిన డాక్టర్లు ఉన్నారు, మంచి క్వాలిటీ స్టాఫ్ ఉన్నారని చెప్పొచ్చు. ఇండియాలో చాలా చోట్ల నుంచి మంచి మంచి స్టాఫ్ని తీసుకొచ్చి కూడా అక్కడ పెట్టి అందిస్తున్నారు. కొన్ని రకాలుగా ఫిజియాలజీ ఇట్లాంటి వాటిని అందించడానికి అల్లోపతి డాక్టర్స్ కూడా అక్కడికి వస్తుంటారు మెడికల్ కాలేజీల నుంచి కూడా. ఇట్లా అన్ని రకాలుగా అక్కడ చాలా బాగుంది. కాలేజీ పెట్టినప్పటి నుంచి 2 బ్యాచ్ల వారు డెలివరీ బయటకు వచ్చేసారు. అక్కడ చదువుకుని బయటకు వచ్చిన వారిని మేము ఇప్పుడు 15 మంది పైగా మా న్యాచురోపతి హాస్పిటల్లో జాబులు ఇచ్చి మరీ తీసుకోవటం జరిగింది. అందుచేత కాలేజీ వాతావరణం కానీ, కాలేజీలో స్టాఫ్ కానీ, ఫెసిలిటీస్ కానీ అన్నీ బాగున్నాయి కాబట్టి మీ పిల్లలకి కౌన్సిలింగ్ ద్వారా వచ్చినా చేర్పించవచ్చు, లేదా మేనేజ్మెంట్ కోటాలో కూడా చేర్పించవచ్చు. లాస్ట్ ఇయర్ 2024-25 అకాడమిక్ ఇయర్లో 60 మంది మరి న్యాచురోపతి డాక్టర్స్గా మరి అవ్వాలనే భావంతో ఆ మంచి కాలేజీలో అడ్మిషన్ తీసుకుని చేరారు. అందులో 30-35 మంది మన ఫాలోవర్స్ పిల్లల్నే చేర్చేశారు. ఇప్పుడు మిగతా వాళ్ళు కూడా ఏంటంటే న్యాచురోపతి విధానం మనం చెప్పటం వల్ల కొంత తెలుసుకుని కూడా ఫ్యూచర్ ఉంటుందని కూడా వాళ్ళ ఫాలో అయిపోయిన వాళ్ళ పిల్లల్ని భవిష్యత్తు బాగుంటుందని అక్కడ చేర్పించారు. మరి ఈ సంవత్సరం 2025-26లో అకాడమిక్ ఇయర్లో మీ పిల్లల్ని న్యాచురోపతి డాక్టర్గా చేర్చదలుచుకుంటే సమయం ఆసన్నమైంది కాబట్టి మీరు మీ పిల్లలు ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకుని ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని మంచి స్టెప్ వేస్తే బాగుంటుంది. రాబోయే రోజులకి డ్రగ్లెస్ థెరపీ, సైడ్ ఎఫెక్ట్స్ లేని థెరపీ, మంచి హెల్దీ హ్యాబిట్స్ని సమాజానికి అందించే న్యాచురోపతి విధానానికి చాలా స్కోప్ ఉంటుంది. అందుకని క్లినిక్ పెట్టుకోవాలన్నా, న్యాచురల్ క్యూర్ హాస్పిటల్ పెట్టుకోవాలన్నా, ఎక్కడన్నా వెళ్ళి పెద్ద పెద్ద హాస్పిటల్స్లో న్యాచురోపతి డాక్టర్గా జాబ్ చేరాలన్నా చాలా డిమాండ్ ఉంది. భవిష్యత్తులో కూడా గవర్నమెంట్ వారు ప్రతి జిల్లాకు కూడా ఒక న్యాచురల్ క్యూర్ హాస్పిటల్ వస్తే బాగుండన్న ఆలోచన ఉంది. అలాంటి రోజులు రాబోతున్నాయి. ప్రతి చోట చూడండి యోగా రావాలని గవర్నమెంట్ కూడా ఇప్పుడు ప్లాన్ చేస్తున్నది. ఫ్యూచర్లో యోగా కమ్ న్యాచురోపతి కాంబినేషన్లో కదా కోర్స్ ఇది. అలాంటి వాటికి మంచి డిమాండ్ ఉంటుంది కాబట్టి మీ పిల్లల్ని న్యాచురోపతి డాక్టర్గా, ఒక డాక్టర్గా చూడాలనుకున్నప్పుడు బెస్ట్ డాక్టర్గా న్యాచురోపతి మార్గం వాళ్ళ కుటుంబానికి, వాళ్ళకి, సమాజానికి రెండు విధాలా ఎక్కువ మేలు చేసే విధంగా ఈ సైన్స్ ఉంది. కాబట్టి మీరు మీ పిల్లలు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుని న్యాచురోపతి డాక్టర్ కోర్సులో చేరాలి అంటే care yoga naturopathy medical college cum hospital, Pitlavanipalem మీరు నెంబర్ని సంప్రదించి ఉపయోగించుకోగలరని, వివరాలన్నీ తెలుసుకుని చేర్పించగలరని విజ్ఞప్తి చేస్తూ, మరి ఇలాంటి మంచి కాలేజీని నేను చేయలేని పని శ్రీ రాధాకృష్ణరాజు గారు చేసి పల్లెటూళ్ళలో ప్రకృతి కాలేజీని పెట్టి అందిస్తున్నందుకు శ్రీ రాధాకృష్ణరాజు గారి దంపతులను అభినందిస్తూ, మరి పేరెంట్స్ మంచి నిర్ణయం తీసుకుంటారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.